సో రాష్ట్రంలో వేతనాల కోసం ఉద్యోగులు పడని పాట్లు అంతా ఇంతా కాదు. అవును, అన్ని శాఖల ఉద్యోగులకు ఇన్ టైంలో ఇవ్వని సర్కార్, కొందరికి మాత్రమే లబ్ధి, మరికొందరికి నిరాశ. సో వేతనాలు అందక ఉద్యోగుల ఎదురు చూపులు. వైద్య విధాన పరిషత్ జాతీయ ఆరోగ్య మిషన్ల కింద పనిచేసే ఉద్యోగులకు మార్చి నెల వేతనాలు ఇప్పటి వరకు చెల్లించలేదు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వీరికి 2 వారాలు గడిచినా కూడా వేతనాలు అయితే చెల్లించలేదని వారు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఏప్రిల్ ప్రారంభమైనా కూడా ఉపయోగం అయితే లేకుండా పోయింది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే వీరు 14,000 మంది అయితే పనిచేస్తున్నారు. వీరికి 010 పద్దు కింద వేతనాలు అయితే చెల్లించాల్సిన నిర్ణయం అయితే తీసుకొని చాలా కాలమైనప్పటికీ అందుకు తగ్గట్టు తదుపరి చర్యలు కూడా తీసుకోవడంలో ప్రభుత్వం విఫలం అవడంతో వేతనాల చెల్లింపులో జాప్యం జరుగుతుందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Mana?
మరోవైపు జాతీయ ఆరోగ్య మిషన్ కింద పొరుగు ఒప్పంద విధానంలో పనిచేసే సుమారు 22,000 మందికి పైగా కూడా మార్చి నెల వేతనాలు అయితే అందకపోవడంతో వారు కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వం అందే ఉద్యోగులకి ఇంత అన్యాయం అయితే చేస్తుందని చెప్పేసి వారు అయితే వాపోతున్నారు. నెల నెల అయ్యే ఖర్చులు, నెల నెల ఉండే ఈఎంఐలు చూసి భరించే పరిస్థితులు అయితే ఉద్యోగులు లేరన్నమాట.
బొబ్బనా బొబ్బ.
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.